ఏలూరు రూరల్ మండలంలోని పైడిచింతపాడు గ్రామంలో ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల కోలాహలం మధ్య దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి రెండో విడత ప్రజా ఆశీర్వాద యాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA Abbayya Chowdary, Kotaru Ramachandrarao, MLC Jayamangala Venkataramana, Kaikaluru MLA Dolam Nageswararao, Unguturu MLA Puppala Vasubabu, ZP chairman Ganta Padmasri Prasad మరియు ఇతర నేతలు మరియు అశేష జనవాహిని సమక్షంలో ఘనంగా కొల్లేరు ఆత్మీయ సదస్సు జరిగింది. రాష్ట్ర వడ్డీలు కార్పొరేషన్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన ముంగర సంజీవ్ కుమార్కి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొల్లేరు ప్రజలందరూ రాబోయే 2024 ఎన్నికల్లో వైఎస్ జగన్కు అండగా నిలవాలని, తిరిగి వైఎస్ జగన్ను ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్, రాష్ట్ర వడ్డీకుల corporation chairman Mungara Sanjeev Kumar, Eluru rural MPP Penumasa Srinivasaraju, ZPTC Mandala Saraswathi, sarpanch Mungara Timothy, ఉప సర్పంచ్ రేలంగి యోహాను, గ్రామ పెద్దలు వరదయ్య, మాజీ సర్పంచ్ ముంగర వెంకటేశ్వరరావు, కొల్లేరు నాయకులు జయమంగళ రామారావు, మండల కొండలరావు, తేరా ఆనంద్, పలు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, పెద్దలు, PORPRD M Saralakumari, MEO Rangaiah, tahsildar Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
పైడిచింతపాడు సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారిని వేదిక మీద రావాల్సిన కోరుచున్నాం.
ఆంధ్రప్రదేశ్ వడ్డీ సంక్షేమ
ఆంధ్రప్రదేశ్ వడ్డీ సంక్షేమ
మరియు అభివృద్ధి సంస్థ
మరియు అభివృద్ధి సంస్థ
చైర్మన్గా నిజమైన విశ్వాసం
చైర్మన్గా నిజమైన విశ్వాసం
విధేయత చూపుతానని
విధేయత చూపుతానని
ప్రకారం ప్రభుత్వ విధి విధానాలను
ప్రకారం ప్రభుత్వ విధి విధానాలను అమలు చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అమలు చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై జగన్!
జై జగన్.
Congratulations.
Thank you, thank you, thank you very much sir.
మీ అందరినీ ఒకటే తెలియజేస్తున్నాం, మీరందరూ ఆలోచించండి. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాను మీరందరూ కూడా ఆలోచించాలి. గత ప్రభుత్వంలో ఏ విధంగా మాయ మాటలు చెప్పేవాళ్ళు, ఎప్పుడన్నా ఈ కొల్లేరు ప్రాంత అభివృద్ధి గురించి ఏ రోజన్నా గత ప్రభుత్వాల్లో ఆలోచించినటువంటి పరిస్థితి ఉందో లేదో అనేది మీరందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడు కూడా కొల్లేరు ప్రాంతంలో గతంలో ఎప్పుడు కూడా గొడవలు, కొట్లాటలు, కేసులకి నిలయంగా ఉన్నటువంటి గత ప్రాంతం నుంచి ఈరోజు మన ప్రభుత్వం మీ అందరి ఆశీర్వాదంతో వచ్చిన కాడి నుంచి కూడా ఎక్కడా కూడా కేసులు కానీ కొట్లాటలు కానీ గొడవలు లేకుండా ఈరోజు కొల్లేరు ప్రాంతమంతా కూడా ఒక ప్రశాంతమైన వాతావరణంలో అభివృద్ధి సంక్షేమమే మంత్రంగా ఈరోజు ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈరోజు మొదటి విడతగా ఈరోజు పెదవేగి మండలంలో 23 గ్రామాలు 158 కిలోమీటర్ల పాటు పాదయాత్ర చేయడం జరిగింది. ఈరోజు రెండో విడతగా పైడి చింతపాడుతో మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు ఇక్కడి నుంచి పాదయాత్ర ప్రారంభిస్తున్నాం. దాదాపు 7 రోజుల పాటు దాదాపుగా 100 కిలోమీటర్ల పైచిలుక ఈ పాదయాత్ర ముందుకు వెళ్ళబోతుంది. మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి దీవెనలతో ఈ పాదయాత్రలో ముందుకు వెళ్తూ ప్రజల యొక్క ఆశీర్వాదం తీసుకుంటూ తప్పకుండా మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నా, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ దెందులూరు నియోజకవర్గంలో ఎంత బలంగా ఉన్నామంటే ఈరోజు ఈ పాదయాత్ర చేస్తున్న మీకు ఒకటే తెలియజేస్తున్నా, జెండా మోసిన ప్రతి కార్యకర్తకి చెప్తూ ఉన్నాం, ఒకే ఒక టార్గెట్గా మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. తప్పకుండా మంచి మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని, ఆశీర్వదించాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా. జై జగన్, జై జగన్.
రాత్రనక పగలనక ఎంతో కష్టపడి ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళు ఏ ఇబ్బందులు పడినా తెలుసుకొని ప్రతి ఒక్కటి కూడా చేసి చూపించారు. అంతేకాకుండా అక్కడ కంప్లీట్ అయిన తర్వాత ఈరోజు ఇక్కడ మొదలవుతుంది. ఏలూరు మండలంలో ఇక్కడ కూడా సుదీర్ఘమైన పాదయాత్ర చేసి మీ కష్టాలన్నీ కూడా తెలుసుకొని, మీ ఇబ్బందులు ఏమున్నా కూడా తెలుసుకొని, అలాంటి ఎమ్మెల్యేలు ఇప్పటివరకు ఎక్కడా లేరు. కానీ మీరు ఒకటి అందగా గుర్తుపెట్టుకోండి, 2024లో మన అబ్బయ్య చౌదరి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కొల్లేరు పెద్దల యొక్క ఆశీస్సులు వాళ్ళందరితో చూసుకుని వాళ్ళ యొక్క సలహాలు సూచనల మేరకు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఇక్కడ, పాత కమిటీ చేశారు. ఆ కమిటీ యొక్క సూచనలు తీసుకుని మనకున్న ప్రధానమైన సమస్య 5వ కాంటూర్ నుంచి 3వ కాంటూర్ వరకు కుదించాలి. అది ఎప్పటి నుంచో దివంగత ముఖ్యమంత్రి వర్యులు మన ప్రీతమ నేత ఆరోగ్య ప్రదాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయం 5వ కాంటూర్ నుంచి 3వ కాంటూర్ కుదించేది. అది జరుగుతూ ఉంది. దాని మీద పోరాడాల్సిన బాధ్యత మన ఇద్దరి మీద ఉంది. అదేవిధంగా మన
మాకు మంచి మంచి సజెషన్ ఇస్తాడు. అటువంటి సోదరుడికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి ఈ పెద్దల సమక్షంలో కొల్లేరుకి కావాల్సినటువంటి అవసరతలను బట్టి వారి దృష్టి తీసుకుని వెళ్ళి మేమిద్దరం కూడా ఈ కొల్లేరు తరఫున పోరాడతామని వారిని ఒప్పించి మేమందరము కలిసి జగన్ గారి దృష్టి తీసుకొని పోయి మీ సమస్యను పరిష్కరిస్తామని తెలియజేస్తూ నన్ను ఆశీర్వదించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నా.
అమ్మాయి అది కరెక్ట్గా వెళ్ళొద్దు, ఆగండి అమ్మా. ఎక్కడికి వెళ్తున్నారు మీరు?